రద్దు చేయాలి సెంట్రల్ కిచెన్ వెంటనే, రద్దు చేయాలి. కార్మికుల పొట్టలు కొడుతున్న సెంట్రల్ కిచెన్ వెంటనే, కార్మికుల పొట్ట కొడుతున్న సెంట్రల్ కిచెన్ వెంటనే.
జై టిఓసి. ఇవ్వాలి క్రమం తప్పకుండా నెల నెల జీతాలు ఇవ్వాలి. కార్మికులకు పెండింగ్లో ఉన్న జీతాలు. జై టిఓసి, జై టిఓసి. ఇవ్వాలి కనీస వేతనాలు ఇవ్వాలి. నెల నెల జీతాలు ఇవ్వాలి. నెల నెల జీతాలు ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న ఆయాలకు జీతాలు ఇవ్వాలి. నైట్ వాచ్మెన్. జై టిఓసి, జిందాబాద్, జిందాబాద్. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్నటువంటి ఆయాలకు జీతాలు ఇవ్వాలి. ప్రభుత్వ పాఠశాల ఉన్నటువంటి నైట్ వాచ్మెన్లకు జీతాలు ఇవ్వాలి. మధ్యాహ్న భోజన కార్మికులకు పెండింగ్ లో ఉన్న జీతాలు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే, కార్మికులకు పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే.
జై టిఓసి, జై టిఓసి, జై టిఓసి. వైఖరి నశించాలి. కార్మికుల పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం.
అందరికీ
నువ్వు సెల్ అడ్డం పెడితే నా తలకు, నా కళ్ళకు.
అందరికీ నమస్కారం. ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికులు, స్కూల్ స్వీపర్లు, వాచ్మెన్లు సంఘాల ఆధ్వర్యంలో కడప కలెక్టరేట్ ఎదుట సమస్యలు పరిష్కరించాలని ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
కొంచెం పైకి పెట్టు. చాలు.
పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు తక్షణం చెల్లించాలని, సెంట్రల్ కిచెన్ విధానాన్ని రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, ఉద్యోగాలకు భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రెండు కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే దాదాపుగా రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి ప్రభుత్వం కార్మికులకు వేతనాలు ఇవ్వడంలో ఎందుకు నిర్లక్ష్యం వహిస్తూ ఉందని చెప్పేసి ఏఐటీయూసీగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
స్మార్ట్ కిచెన్ల పేరుతో మధ్యాహ్న భోజన కార్మికులను వీధుల పాలు చేసేటువంటి విధానం తీసుకురావడం, అలాగే స్కూలు వాచ్మెన్లకు, స్కూల్ స్వీపర్లకు వేతనాలు పెంచకుండా వాళ్ళ జీవితాల్లో ఆర్థిక అభివృద్ధి లేకుండా చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటినీ పూర్తిగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. తక్షణం ఉద్యోగాలుగా గుర్తించాలని చెప్పేసి అని, వీరికి ఇరవై ఆరు వేల రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఓ పక్కేమో ప్రభుత్వం కార్మికులందరికీ న్యాయం చేస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది నెలలు పూర్తయినా కానీ ఇంతవరకు ఏ కార్మికులకు కూడా ఒక్క రూపాయి వేతనాలు పెంచినటువంటి పరిస్థితి లేదు. అలాగే దాదాపుగా మూడు నెలల పాటు జీతాలు ఇవ్వకుండా మీ ఎమ్మెల్యేలకు ఏమైనా నిలబెట్టారా అని అడుగుతా ఉన్నాం. లేదంటే మీ మంత్రులకు జీతాలు ఇవ్వకుండా నిలబెట్టారా అని అడుగుతా ఉన్నాము. లేదంటే మీరు నామినేట్ చేసినటువంటి నామినేట్ పోస్టులకు చైర్మన్లకు కానీ డైరెక్టర్లకు కానీ జీతాలు ఇవ్వకుండా ఏమన్నా నిలబెట్టుకున్నారా అని చెప్పేసి అని అడుగుతా ఉన్నాము. మధ్యాహ్న భోజన కార్మికులకు రెండు మూడు నెలలుగా జీతాలు ఇవ్వలేదంటే, అలాగే వాచ్మెన్లకు రెండు మూడు నెలలుగా జీతాలు ఇవ్వలేదంటే, అలాగే స్కూల్ స్వీపర్లకు రెండు మూడు నెలలుగా జీతాలు ఇవ్వలేదంటే, మీరు ఒక్కరోజు మీటింగ్లో కూర్చుంటే మీరు తిన్నటువంటి తిండికి మీరు తుడుచుకునేటువంటి టిష్యూ పేపర్ల విలువ ఈ మూడు రంగాల్లో పనిచేసేటువంటి కార్మికులకు ఇచ్చేటువంటి వేతనాలు మీరు అవి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నారంటే మీరు ప్రభుత్వాన్ని ఏమాత్రం ఎలగబెడతా ఉన్నారని చెప్పేసి ఏఐటీసీగా మేము అడుగుతా ఉన్నాం. అందుకోసమనేసే సెంట్రల్ కిచెన్ విధానం వలన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం మధ్యాహ్న భోజన కార్మికులందరూ వీధుల పాలు కాబోతా ఉన్నారు. అట్లాగే ఈ కార్మికులందరినీ కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామన్నటువంటి చంద్రబాబు నాయుడు నువ్వు నిలబెట్టుకునేదానికి నీ సామర్థ్యం లేదు. ఒక ఆయనేమో కార్మికులకు అన్యాయం జరిగితే నేను ప్రశ్నిస్తానని చెప్పేసి అని చెప్పినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించడం మానేసి ఆయన ఒక చోట కూర్చున్నాడు. ఆయన సాబ్ మీద కూర్చున్నాడు. ఇప్పుడు ఒక మూలన ఆయన బయటకు వచ్చి ఆయన అడగాల్సినటువంటివి అడగకుండా సైలెంట్గా కూర్చో ఉన్నాడు. అడగాల్సినటువంటి మంత్రులు కూడా ఏ మాత్రం కూడా అడిగేటువంటి పరిస్థితిలో లేడు. చంద్రబాబు నాయుడు ఆడిందే ఆట పాడిందే పాట తప్ప ఈ రాష్ట్రానికి అప్పుల కుప్పలు తెప్పించుకోవడం తప్ప కార్మికులకు కానీ ప్రజలకు కానీ ఏ ఒక్కరికి కానీ న్యాయం చేసేటువంటి పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వం లేదని చెప్పేసి మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజన కార్మికులకు, ఆయాలకు, అలాగే స్కూల్ స్వీపర్లకు, వాచ్మెన్లకు ఇవ్వాల్సినటువంటి పెండింగ్లో ఉన్న వేతనాలు తక్షణం ఇవ్వాలి. వాళ్ళందరికీ వేతనాలు పెంచాలి, మెస్ ఛార్జీలు పెంచాలి, అట్లాగే సెంట్రల్ కిచెన్ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాష్ట్రంలో ఈ మూడు రంగాల్లో పనిచేసేటువంటి కార్మికులతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని శ్రీకారం చుడతాం. అట్లాగే రాబోయేటువంటి ఎన్నికల్లో మీకు తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.